వివాదాస్పద నిత్యానంద స్వామి కన్ను ఈసారి భూమిపై పడింది. అయితే సకాలంలో గ్రామస్తులు అప్రమత్తం కావడంతో ఆయన శిష్యులు చావు దెబ్బలు తినాల్సి వచ్చింది. తమిళనాడులో తిరువణ్ణామలైలో ఈ ఘటన జరిగింది.
వివాదాస్పద నిత్యానంద స్వామి ఇప్పుడు భూ కబ్జాలకు పాల్పడ్డారు. ఏడాది క్రితం తిరువణ్ణామలై గిరి ప్రదక్షిణ మార్గంలోని పడవకుండ్రు వద్ద 3 ఎకరాల భూమిని ఆక్రమించుకున్నాడు. స్థానికులు అడ్డుకోవడంతో అప్పట్లో ఆ ప్రయత్నాలన్నీ విరమించుకున్న నిత్యానంద ఇప్పుడు మళ్లీ శిష్యులను ఉసుగొల్పాడు. వారం క్రితం మహిళా శిష్యురాలు కొందరు ఏర్పాటుకు పూనుకున్నారు. కొబ్బరి మట్టలతో ఓ కుటీరాన్ని నిర్మించారు. నిత్యానంద ఫోటో పెట్టుకుని పూజలు భజనలు ప్రారంభించారు. దాదాపు భూ కబ్జాకు తెగపడ్డారు. అయితే స్థానిక నాయకులు, గ్రామస్తులు వారిని అడ్డుకున్నారు. ఆర్టీఓకు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు అక్కడికి వెళ్లారు. ఖాకీలను చూడగానే నిత్యానంద శిష్యురాళ్లు ఒక్కసారిగా శివమెత్తిపోయారు. ఊగిపోతూ వారిపై దాడికి ప్రయత్నించారు. తమ స్వామీజీ కుటీరాన్ని తొలగిస్తే సర్వనాశనమైపోతారని శాపనార్థాలు పెట్టారు. వారిని అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమవటంతో చేసేది లేక వారంతా అక్కడి నుంచి తట్టాబుట్టా సర్దుకుని వెళ్లిపోయారు. మరోసారి ఆ స్థలం వద్దకు నిత్యానంద శిష్యులు వెళ్లారు. ఇది గమనించిన కొందరు గ్రామస్తులు వారిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. మళ్లీ ఈ భూముల జోలుకొస్తే సహించబోమని హెచ్చరించి వదిలేశారు. గాయపడిన నిత్య బ్రహ్మానంద, నిత్య శివానంద, నిత్య యోగాత్మానందల్ని తోటి శిష్యులు ఆసుపత్రిలో చేర్పించారు. పూజలు చేసుకుంటున్న తమపై కొంతమంది రౌడీలు దాడి చేశారంటూ నిత్యానంద శిష్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.